హాయ్ అండి. ఏం చేస్తున్నారు అందరూ? అందరూ బాగున్నారా? Welcome back to our channel Bindu the home maker. So ఈరోజైతే ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో ఏం చేస్తున్నారండి, ఎలా ఉన్నారు? ఇదైతే నాది Sunday రోజు అనమాట. Sunday రోజు నాకు ఎట్లా ఉంటుందంటే భయంకరమైన బద్ధకంగా ఉంటుంది. అసలు ఏ పని చేయాలనిపించదు నాకు. అప్పటికి ఆ రోజు లేట్గా లెగుస్తాను. లేట్గా లేచినా కూడా పూజ చేసుకుంటాను కానివ్వండి, మిగతా పనులన్నీ కూడా నాకు తర్వాత తర్వాత చేసుకోవడం వల్ల చాలా హెవీగా అనిపిస్తుంది. కానీ ఈ Sunday కానీ కొన్ని గత కొన్ని సండేల నుంచి నేనైతే చాలా పీస్ఫుల్గా పనిచేస్తున్నాను అనమాట. అంతేకాకుండా Sunday రోజు ఈ మధ్య కొంచెం ఎంజాయ్ చేయడం కూడా నేర్చుకున్నాను. ఎప్పుడు పనే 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 కాకుండా వారం మొత్తం నేను చేసిన పనంతా కూడా ఆ రోజు బడలిక అంటారు కదా, సో Sunday రోజు మాత్రం నేను తీర్చేసుకుంటున్నాను అనమాట. ఆ ఒక్కరోజు మిగతా వాళ్ళకి హాలిడే ఎట్లా తీసుకుంటున్నారో నేను హాలిడే అంటే కంప్లీట్గా తీసుకోలేమండి. ఆడవాళ్ళుగా అయిన తర్వాత మనం కంప్లీట్గా హాలిడే తీసుకోవాలంటే అది అయ్యే పని కూడా కాదు, అసలు అవ్వదు. మేబీ ఒకవేళ అవ్వాలి అంటే కనుక పిల్లలందరూ సెటిల్ అయిపోయి ఆ తర్వాత మనం రిటైర్మెంట్ స్టేజ్ వచ్చేసరికి ఏమన్నా అలా ఫ్రీగా ఉండగలుగుతామేమో. సో ఇప్పుడు ఏంటంటే అందరూ చిన్న చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరికి చేసి పెట్టాలి కాబట్టి అదైతే అయ్యే పని కాదు. కానీ ఈ మధ్య కాలంలో ఏంటంటే నేను Sunday వచ్చేసరికి మార్నింగ్ సెవెన్కి లేగుస్తాను. సెవెన్కి లేచి కొంచెం కాఫీ తాగి ఎర్లీ మార్నింగ్ ఆ తర్వాత మిగతా works స్నానం చేసి అప్పుడు పూజ చేసుకొని, పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేను ఇంట్లో బ్రేక్ఫాస్ట్లు కానీ ఇట్లాగా చేస్తూ ఉంటాను అనమాట. దాంతోపాటు Sunday రోజు నేను పేపర్ కూడా ఎక్కువసేపు టైం స్పెండ్ చేస్తాను పేపర్ దగ్గర. పేపర్ దగ్గర టైం ఎక్కువ స్పెండ్ చేసి అది చదువుకుంటూ ఉంటాను. ఆ తర్వాత ఆ రోజు ఫోన్ కూడా మ్యాక్సిమం తక్కువే చూస్తానండి. ఏదన్నా వాట్సాప్లో కానీ ఇంకేదైనా ఆ రోజు వీడియో కూడా పెట్టను కాబట్టి ఫోన్తో కూడా పెద్దగా అయితే ఏం అవసరం ఉండదు. అవసరం లేకుండానే మేనేజ్ చేస్తానమాట maximum of the days. So అట్లా చేసుకుంటూ వెళ్తున్నాను. సో ఈరోజైతే ఇక్కడ వంట విషయానికి వస్తే Sunday రోజు చాలా సింపుల్గా చేస్తాను వంట కూడా. ఎందుకంటే వీకెండ్ కదా, ఆ రోజే వెజిటేబుల్స్ తెచ్చుకుంటాను. సో మిగతా ముందు రోజులు ముందు వీక్ తెచ్చుకున్న వెజిటేబుల్స్లో అవి సేల్ చేసేయాలని చెప్పేసి వాటిని సేల్ చేయడానికని చెప్పేసి ఒక రెండు మూడు కూరలు చేస్తాను ఆ రోజైతే. అయితే సింపుల్గా అయిపోయాయి కానీ లేదంటే ఏదైనా రైస్ ఐటమ్స్ కానీ చేసేసి ఆ రోజైతే నేను సింపుల్గా మార్నింగ్ ఏది చేశానో ఈవినింగ్ కూడా అదే చేస్తాను. మిగతా వీక్ డేస్లో వచ్చేసరికి అలా చేయనండి. మార్నింగ్ ఏ రోజు ఆ రోజు ఏ పూట ఏ పూట అన్నట్టుగా మార్నింగ్ మార్నింగే ఈవినింగ్ ఈవినింగే చేసుకుంటాను అనమాట. Sunday ఒక్కరోజు మాత్రం నేను కూడా కొంచెం రిలాక్స్ అవ్వాలనుకుంటాను. అందుకని చెప్పేసి ఎక్కువ బర్డెన్ పెట్టుకోకుండా సో ఇలాగా కొన్ని కొన్ని పనులు చేసుకుంటున్నానండి. ఒకప్పుడైతే ఆహ్, చాలా బర్డెన్ అనమాట. ఎట్లంటే నేను ఎన్నింటికి లేచినా కూడా డే మొత్తం ఆల్మోస్ట్ Sunday ఇంకా రిమైనింగ్ వర్కింగ్ డేస్‌లో కంటే కూడా ఎక్కువ సేపు నేను Sunday రోజు వర్క్ చేస్తానమాట. ఎందుకంటే ఆ రోజు పిల్లలు టయానికి రారు. నేను లేట్‌గా లెగుస్తాను. సో, works అన్నీ లేట్ అయిపోతాయి. సో, ఇలాగా డే మొత్తం నేను పని చేస్తున్నట్టే ఉండేది. అసలు హ్మ్, ఈవెన్ ఆహ్, ఎవ్రీడే పడుకుంటాను మధ్యాహ్నం పూట. అది Sunday అయితే అసలు జరగను కూడా జరగదనమాట. ఎందుకంటే ఆ పని, ఈ పని అని చెప్పేసి ఎక్కువ హెవీ works అయిపోవటం వల్ల అలా చేస్తున్నాను. కానీ ఈ మధ్య కాలంలో ఏం చేస్తున్నానంటే కొన్ని కొన్ని works అనేవి పోస్ట్‌పోనింగ్ చేసుకుంటున్నానండి. పోస్ట్‌పోనింగ్ కాదు, ప్రీపోన్ చేసుకుంటున్నాను యాక్చువల్‌గా. సో, ప్రీపోన్ చేసుకోవడం వల్ల ఒక నాలుగు, ఐదు works అనేవి ప్రీపోన్ చేసుకోవడం వల్ల నాకైతే Sunday చాలా లీజర్ అనిపిస్తుంది. చాలా ఫ్రీగా ఉంటున్నాను. చక్కగా కాసేపు ఆహ్, ప్రతి Sunday కూడా web series చూస్తున్నాను. ఏదైనా మూవీ చూస్తున్నాను. ఆ తర్వాత ఇంకా works పాటుగా మిగతా ఆహ్, డైలీ కొంచెం కొంచెం works ఉంటాయి కదా! కొన్ని works అయితే మనం పోస్ట్‌పోన్ గాని, ప్రీపోన్ గాని చేసుకోలేము కదా! సో, అందుకని చెప్పేసి కొన్ని works అయితే చేయలేం కాబట్టి కొన్ని works ఒక మూడు, నాలుగు works అయితే నేను చేసుకుంటున్నాను. అది కూడా ఏంటంటే నాకు ఏ works అయితే బర్డెన్‌గా అనిపిస్తున్నాయో, Sunday రోజు నేను హె- రెస్ట్ తీసుకోవాలి అనుకుంటే గనక ఆహ్, మిగతా రోజుల కంటే కంపారిటివ్‌గా రెస్ట్ తీసుకోవాలనుకుంటే ఆహ్, ఏ works చేసుకుంటే నేను కొంచెం రిలాక్స్‌డ్‌గా ఉండొచ్చు హ్మ్, అని అనుకోని కొన్ని works అయితే నేను పోస్ట్‌పోన్ చేసుకుంటున్నాను. సో, ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా! చక్కగా కూర్చొని పొయ్యి మీద కూర పెట్టేసి ఇక్కడికొచ్చి కూర్చొని చక్కగా web series చూస్తున్నాననమాట. ఆహ్, ఆహ్, ఈ web series పేరేంటో తెలీదు కానండి. ఈ మధ్య కాలంలో అయితే ఒక రెండు మూడు web series వరుసగా ప్రతి వారం చూస్తాను. ఆహ్, జీ ఫైవ్‌లో మనకి ఒక హౌస్ గురించి వస్తదండి. 'అనంతం' ఆ! 'అనంతం' ఒక web series చూశాను. ఆ తర్వాత మనకి డిస్నీ హాట్‌స్టార్‌లో ఆహ్, 'నాగేంద్రాస్ హనీమూన్' అని ఒకటి, ఆ తర్వాత 'my perfect husband' అని ఒకటి. సో, ఇలాగా web series గానీ, మూవీస్ గానీ, అంతే కాకుండా సోనీ లైవ్ దాంట్లో చాలా వాటిలో మూవీస్ ఏదోటి వస్తా ఉంటాయి కదా! సో, కంపల్సరీగా Sunday అయితే మాత్రం ఒకటైతే కంప్లీట్ చేస్తున్నాననమాట. ఎందుకంటే ఇంక నాకు ఆ రోజు ఫ్రీగా ఉంటాను. చక్కగా ఆ రోజు బాగా అలా ఎంజాయ్ చేయొచ్చని చెప్పేసి. లేదంటే బయటికెళ్ళాల్సిన పనుంటే గనక షాపింగ్ కానీ ఇవన్నీ చేసుకుంటున్నాను. సో, ఇవన్నీ అయితే కొంచెం పీస్‌ఫుల్‌గా చేసుకుంటున్నానండి. ఇంతకుముందయితే చేసుకోలేకపోయేదాన్ని. అది కూడా ఎందుకో చెప్తాను. నేను Sunday వచ్చేసరికి Saturday night ఇవి పప్పులన్నీ నానబోసుకొని అవి పెట్టుకుంటాను. మార్నింగ్ లేవంగానే నాకు అవి కనపడతా ఉంటే అవి వాష్ చేసి వాటిని పప్పులేసుకొని ఆహ్, గ్రైండర్ ఏసుకొని నాకేందంటే అందులో నేను ఆహ్, పొట్టుపప్పు వాడతాను కదా! సో, దాని దగ్గర కొంచెం టైమ్ స్పెండ్ చేయాల్సొచ్చిద్ది. మళ్ళీ పిల్లలు లేట్‌గా లెగుస్తారు. పిల్లలకి బ్రేక్‌ఫాస్ట్. సో, ఇవన్నీ కూడా బాగా లేట్ అయిపోతున్నాయనమాట. సో, ఇంకా ఈ దీని దగ్గరే ఒక వన్ అవర్ పట్టిద్దండి నాకు. అంటే పప్పులు కడగటం టైం కాదు కానండి, ఈ గ్రైండర్ ఏసుకొని మళ్ళీ గ్రైండర్ కడుక్కొని ఇంట్లో అందులో ఆ రోజు లేట్ అని చెప్పా కదా! బ్రేక్‌ఫాస్ట్ అంతా కూడా. సో, ఆ బ్రేక్‌ఫాస్ట్‌లు ఇవన్నీ లేట్ అయిపోయి మళ్ళీ బౌల్స్ క్లీనింగు ఇవన్నీ లేట్ అయిపోతున్నాయనమాట.
సో, అందుకని చెప్పేసి నేనింకా ఈ వర్క్‌నైతే ముందు రోజుకి ప్రీపోన్ చేసుకున్నాను. సో, అదేంటంటే పప్పులు పోసి Saturday రోజు గానీ, లేకపోతే ఫ్రైడే, ఫ్రైడే కూడా కాదండి, Saturday రోజే హ్మ్, చేసేసుకుంటాననమాట. Saturday చేసేస్తే నాకు ఆ వర్క్ అనేది నెక్స్ట్ డే మార్నింగ్ ఒక వన్ అవర్ టైమ్ సేవ్ అయిద్ది. ఇంకొక వన్ అవర్ నేను లేట్‌గా లేచినా ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఉద్దేశంతో సో, ఇదొక వర్క్‌నైతే పోస్ట్‌పోన్ చే ఆహ్, సారీ అండి, ప్రీపోన్ చేసేసుకున్నాను. సో, దీనివల్ల నాకైతే చాలా పీస్‌ఫుల్‌గా అనిపించిద్ది. Sunday రోజైతే మార్నింగ్ లేచి ఒక almost one hour paper, news paper, news book వస్తది కదా మనకి ఈనాడు బుక్కు. సో, ఇవన్నీ చూస్తా కొంచెం టైమ్ స్పెండ్ చేసేస్తాననమాట. ఆహ్, సో, నాకైతే ఈ వర్క్ నా వర్కే నేనైతే నా వర్షన్‌లోనే చెప్తున్నానండి. ఎందుకంటే అందరికీ ఇంత బర్డెన్ ఉండకపోవచ్చు కొన్ని works అనేవి. కొన్ని works కొంతమందికి బర్డెన్ అవ్వచ్చు. సో, అలాగా ఏ వర్క్ అయితే మనకి Sunday రోజు బర్డెన్ అనిపిస్తున్నాయో అలాంటివి మనం Saturday చేసుకుంటే బెటర్ అన్నది నా ఉద్దేశం. ఎందుకంటే ఎవరికైనా Sunday ఒకరోజు అందరూ ఇంట్లో ఉంటారు. టైమ్ స్పెండ్ చేయాలనిపించిద్ది. పిల్లలు, హస్బెండ్ అందరూ ఇంట్లో ఉంటారు. ఆ రోజు మనం పద్దాక వంటింట్లోనే ఉండాల్సొస్తుంది అనే ఉద్దేశంతో నేనైతే ఇలా కొన్ని works నా వర్క్‌ని కొన్నిటిని ప్రీపోన్ చేసుకోవడం వల్ల నాకు కొంచెం బెటర్ అనిపించింది. అందుకని ఏమో ఏదన్నా ఒక్క విషయమన్నా ఎవరికన్నా ఒక్కళ్ళకన్నా ఉపయోగపడినా ఉపయోగపడుతుంది కదా! సో, నేను చేసుకున్న ప్లానింగు ఎవరికైనా ఉపయోగపడితే అది మంచిదే కదా! అని అనే ఉద్దేశంతోనే ఈరోజైతే ఈ వీడియోని షేర్ చేస్తాను మీక్- మీకైతే నేను. సో, ఇక్కడైతే నేను అన్నిటిని ఆ రోజే రెండు ఇడ్లీకి, దోసకి పోసేస్తే నాకు త్రీ టు ఫోర్ డేస్ వరకి ఏ ఇంకా బ్రేక్‌ఫాస్ట్ గురించి ఆలోచించాల్సిన పని ఉండదనమాట. ఇంకా నెక్స్ట్ డేస్ వచ్చేసరికి నేను చపాతీ గానీ, పూరి గానీ, లేదంటే ఉప్మా గానీ, బొరుగులు ఉప్మా గానీ ఇట్లా ఏదో మేనేజ్ చేసుకుంటా ఆహ్, చేసేస్తాననమాట. సో, మిగతా త్రీ డేస్ అయితే ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్లాన్ చేసుకుంటా. ఎందుకంటే మార్నింగు, ఈవినింగు బ్రేక్‌ఫాస్ట్ చేసినా కూడా అవి కూడా అడ్జస్ట్ చేయాలంటే కష్టమండి. That two ఏంటంటే పిండి కూడా వారం రోజుల పాటు ఫ్రిడ్జ్‌లో పెట్టను. నేను only two to three days మాత్రమే వాడుకొని ఆ తర్వాత మిగతా రోజు మిగతా ప్లాన్ చేసుకుంటాను. సో, ఆ విధంగా అయితే ఇక్కడ నేను ఒక పనినైతే ముందుకు ప్రీపోన్ చేసుకున్నాను. సో, ఇక్కడ అన్నీ వాష్ చేసుకొని ఎట్ ఎ టైమే అన్నీ ఒకసారి క్లీన్ చేసుకొని నానపెట్టేసుకొని ఇట్లా పక్కన పెట్టేసుకుంటాను Saturdayకి. హ్మ్. ఆ రోజు Saturday evening గానీ, లేదంటే ఫ్రైడే నైట్ పోసుకుంటే ఆహ్, Saturday morning గానీ క్లీన్ చేసుకుంటాను. ఆ తర్వాత వచ్చేసరికి మనం డైలీ చేసే ఒక పనేనండి. ఇదైతే వాషింగ్ మిషన్ వేస్తాం కదా! అందరం కూడా వాషింగ్ మిషన్ ఏస్తాము. సో, Sunday రోజు ఏంటంటే ఆ వాషింగ్ మిషన్ పని కూడా పెట్టుకోదలుచుకోలేదు. వాషింగ్ మిషన్ వెయ్యాలి, వాటిని తీయాలి, మళ్ళీ వాటిని ఆరేయాలి. ఆ తర్వాత మళ్ళీ వాటిని ఐరన్ ఐరన్ లేకపోయినా అట్‌లీస్ట్ వాటిని ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టుకుంటాం కదా ఎవరమైనా కూడా. సో, ఈ works అన్నీ ఏమి ఉండకూడదని చెప్పేసి నేనైతే ఆహ్, వీటిని కూడా హ్మ్, ఆహ్, ముందు రోజే పెట్టేసుకుంటున్నానమాట. ఎ- ఎట్లాగో నేను డైలీ వాషింగ్ మిషన్ వేయను కాబట్టి ఆ వాషింగ్ మిషన్ అనేది Saturday రోజు ప్లాన్ చేసుకుంటే నాకు ఈ వర్క్ అనేది కూడా కొంచెం తగ్గుతుందనిపిస్తుంది. ఎందుకంటే అమ్మో! మళ్ళీ వర్షం వచ్చిద్దేమో, మళ్ళీ డ్రై అవ్వవేమో, మళ్ళీ పిల్లల బట్టలు కావాలి కదా! అనే టెన్షన్ కూడా లేకుండా ఉంటుందని చెప్పేసేసి నేనైతే ఈ వాషింగ్ మిషన్ చే వేసే పని కూడా ముందు రోజుకి ప్రీపోన్ చేసుకున్నాను. సరే, ఇన్ని పనులు మరి ముందే చేసుకుంటే మరి సండేకి పనులు ఉండవా? లేదంటే Saturday హెవీ అయిపోదా అని అనొచ్చు ఎవరైనా కూడా. Saturdayకి హెవీ అవ్వదండి. ఎందుకంటే నేను Saturday కొంచెం ఫ్రీగానే ఉంటాను. నాకు నేను అటెండ్ అయ్యే ఆన్‌లైన్ క్లాసెస్ కానీ, నాకు ఎక్స్ట్రా works కానీ ఏం అనిపించదనమాట. అందుకని చెప్పి Saturday ఎట్లాగో మనం చేసే రెగ్యులర్ వర్క్సే కదా! సో, రెగ్యులర్ వర్క్స్‌లో ఒక టూ అనే టూ టు త్రీ అనేవి యాడ్ చేసుకుంటున్నాను. అప్పుడు నాకేంటంటే Sunday కొంచెం ఫ్రీగా ఉండాలి. ఏదన్నా నాకు షాపింగ్ కానీ అట్లా బయటికి గాని వెళ్ళాలంటే ఎలా ఉంటుందంటే, నాకు బయటికెళ్తే అయ్యో! ఇప్పుడు బయటికెళ్తే నాకు ఇంట్లో పనుందే, మళ్ళీ వచ్చి నేను పని చేసుకోవాలి కదా! అన్న ఇంటెన్షన్ ఉంటదనమాట. సో, దాన్ని ఎంజాయ్ చేయలేకపోతున్నాను నేనైతే. సో, అందుకని చెప్పేసి ఈ పనులనేవి కొంచెం పోస్ట్‌పోన్ ప్రీపోన్ చేసుకోవటం వల్ల ఏంటంటే నాకు కొంచెం ఫ్రీ అనిపించింది నా మైండ్ సెట్‌కైతే. అందుకని చెప్పేసి ఈ విషయాలైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం టిఫిన్స్ చేసుకొని సరిపోదు కదండీ! అందరికీ చట్నీలు కావాలి. చట్నీకి కూడా సో త్రీ టు ఫోర్ days పనికొచ్చేట్టుగా పల్లీలు అవి కూడా ముందే చేసి పెట్టేసుకుంటాను. Sunday రోజు వెజిటబుల్స్ కూడా తెచ్చిపెట్టుకుంటాను కాబట్టి, సో Sunday వెజిటబుల్స్ అన్నీ కూడా అన్నీ ప్రాపర్‌గా సెట్ చేసేసుకొని అన్నిటిని అరేంజ్ చేసేసుకుంటాను. ఆ రోజే అరేంజ్ చేసుకుంటాను. ఎందుకంటే Sunday vegetables అనేవి వన్ వీక్ వెజిటబుల్స్ అంటే పెద్ద బర్డెన్ కూడా ఏమి అనిపించదండి నాకు. సో, అదివైతే చేసేస్తాను. ఇంకా తర్వాత నేను వీక్లీ వేసే మా హస్బెండ్ షర్ట్స్ అనేవి ఎక్కువ Sunday వేసేదాన్ని ఇంతకుముందైతే. ఆహ్, అవి వేసి మళ్ళీ వాటిని డ్రై చేసి వాటిని అన్నిటిని తీసి పెట్టాలని చెప్పేసి, ఇది కూడా తగ్గించుకుంటే బావుండని చెప్పేసి ఇది కూడా వ వీక్‌లో ఒక డే ప్లాన్ చేసుకొని ఇవి కూడా ఆహ్, డ్రై చేసేసి ముందు రోజే మనం పెట్టేసుకుంటున్నాననమాట. ఎందుకంటే Sunday రోజు వర్క్ లేకుండా ఉండటానికి. సో, నాకొచ్చే ఇంకొక టాస్క్ వచ్చేసరికి మా బాబు వచ్చేసరికి షూస్ అనమాట. సో, ఆ షూస్ కూడా నేను వాష్ చేయాల్సొస్తుందండి. ప్రతి వారం వాష్ చేసుకుంటాం కదా! ఆ వాష్ చేసే దగ్గర చాలా టైం అనిపిస్తుంది నాకు. రెండు జతలు కొంచెం వైట్ షూస్ అనమాట అందులో కూడా. సో, అందుకని చెప్పేసి అవి కూడా ముందు రోజే షూ వాష్ చేసుకొని ఇలా పెట్టేసుకుంటున్నాను. సో, నేనైతే ఈ నాలుగు పనులు ముందు జరిపేసుకున్నానండి. సరిపోతుంది శనివారం అయితే నాకు. సో, అందుకని చెప్పేసి ఎవరికైనా యూజ్ అయిద్దని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చిందంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.